Chandrababu Kalyan గారు అలయన్స్ పెట్టుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఏమనిపించలేదు బ్రో, పవన్ కళ్యాణ్ గెలుస్తాడు, వన్ సైడ్ మ్యాచ్.
ఓకే, అంటే chandrababuతో కలిశారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మేలే బ్రో, మంచిగానే అనిపిస్తుంది, ఇద్దరు కలిసి చేస్తారు.
ఓకే, కళ్యాణ్ గారు అభిమాని మీరు కాబట్టి మీరు చెప్తారు, కానీ chandrababu గారి పైన మీకు ఎందుకు నమ్మకం?
అంటే ముందు చేసినారు కదా బ్రో, తెలంగాణ కూడా డెవలప్ చేసినాడు కదా,
chandrababu గారు ఏపీని కూడా ఎంతో చేశారు, అంటే పాలన చేశారు. ఓకే, ఎలా అనిపించింది అప్పట్లో మీకు?
బాగానే అనిపించింది బ్రో. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చినాడు, ఇంకా నమ్మకం ఎక్కువ.
ఓకే, jagan పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
వేస్ట్,
ఎందుకు నచ్చలేదు? వై?
నచ్చదు బ్రో, అంతే.
ఓకే, ఎక్కడ ప్రాపర్ మంది?
ప్రాపర్ కర్నూలు.
ఎలా ఉంది ycp పాలన?
ఏం బాగాలేదు బ్రో, నచ్చదు మాకు.
అంటే అమ్మఒడి పథకాలు, ఆటో డ్రైవర్లు 10,000.
అవి మాకేం వేయలేదు, అందుకే నచ్చదు.
ఓకే, అని అన్న ఇంకొక విషయానికి వస్తే మనము అంటే కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
అవేం తెలియదు బ్రో, మేము పవన్ కళ్యాణ్ ఫాన్స్ అంతే. Thank you.
Okay.